హలో అండి అందరికీ, అందరు బాగున్నారు, నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలి. వీడియో వచ్చేసి మనకి చక్కెరకేళి ఉంటుంది కదండి, ఆ జ్యూసు. చక్కెర కేళి నేను చెక్ చేసి చెప్తాను. చక్కెర అంటే మనకి స్వీట్కి ఉపయోగించే షుగరు, కేళి అంటే మనకి హిందీలో అరటిపళ్ళు అనమాట. జస్ట్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పాను, అంతకు మించి ఏం లేదు. ఇంకోటి ఏంటంటే ఇందులో ఆన్‌లైన్ fraud గురించి ఒకటి చెప్దామనేసి నేను మీకు అనుకుంటున్నాను. ఈరోజు నాకు మార్నింగ్ ఒక కాల్ వచ్చిందనమాట. అదేంటంటే మేము అది ఎన్రోల్మెంట్ కాల్ లాగా, అంటే హాయ్ దేవి, ఇదే this is call from telecom department అని చెప్పేసి వస్తుంది. అలాగొచ్చింది. నేను వెంటనే కట్ చేశాను. కట్ చేసి నేను గూగుల్ చేశాను అనమాట, అసలు టెలికాం డిపార్ట్మెంట్ వాళ్ళు నెంబర్ ఎందుకు బ్లాక్ చేస్తారని చెప్పేసి. అందులో ఏముందంటే టెలికాం డిపార్ట్మెంట్ వాళ్ళు బ్లాక్ చేయరు నెంబర్ అని చెప్పేసి గూగుల్లో ఉంది. అది మొన్న మా బ్యాంక్ వచ్చిన కస్టమర్ కూడా చెప్పాడు అనమాట, ఇట్లాంటి fraud ఒకటి జరిగింది అతనికి అని చెప్పేసి. నాకు అది గుర్తొచ్చి కాల్ కట్ చేశాను. నాకు నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. బనానా జ్యూస్ అయితే అయిపోయింది. మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.